Hi students, welcome back to my channel. మరి JEE Main 2025 April session exam dates అయితే మారబోతున్నాయా అంటే అవునని అనిపిస్తుంది. చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మనకి ఎగ్జామినేషన్ ఎప్పుడుందమ్మా? JEE Main examination చూసినట్టయితే మీరు నేను రెండు నోటిఫికేషన్స్ అయితే CBSE examination, JEE Main April examination రెండు క్లాష్ అవుతున్నాయి అంట. క్లాష్ అవుతున్నాయి. 2వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. 3వ తారీఖు, 4వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, మొత్తము 9 షిఫ్ట్లో, 4 రోజులు 8 + 9 షిఫ్ట్లో ఎగ్జామినేషన్ అయితే జరగనుంది. ఎగ్జామినేషన్ అయితే క్లాష్ అవుతుందని మనకి ఒక వార్తా కథనం అయితే రావటం. మరి ఈ ఎగ్జామినేషన్ ఈ 2వ తారీఖుని జరిగే ఎగ్జామినేషన్కి ఈ మరి సిబిఎస్ఈ ఎగ్జామినేషన్స్ అయితే ఇంకా ఆల్రెడీ జరుగుతున్నాయి. వీటికైతే కొన్ని రాష్ట్రాల్లో మరి క్లాష్ అవుతుందంట. ఈ క్లాష్ అయితే మరి ఈ సిబిఎస్ఈ సేమ్ 2వ తారీఖే సిబిఎస్ఈ ఎగ్జామినేషన్స్ ఉంది, మరి 2వ తారీఖే JEE Main ఉంది. ఎట్లా మరి దీన్ని బట్టి వీళ్ళు చాలామంది కంప్లైంట్స్ వెళ్ళి చాలామంది పేరెంట్స్ కూడా ఎన్టీఏ వాళ్ళకి కంప్లైంట్ చేశారు. అదేవిధంగా జేఈ వాళ్ళు వాళ్ళ బోర్డు కూడా మరి చైర్మన్ వాళ్ళందరూ కూర్చుని డిస్కస్ చేసుకున్నారంట. మరి ఇంకా అఫీషియల్గా మనకైతే డేటా రాలేదు. మరి డేట్స్ అయితే ఈ 2వ తారీఖు ఎగ్జామినేషన్ ఏమన్నా మారబోతుందేమో మరి ఇది చూడండి. రెండు ఇది సిబిఎస్ఈ మరి నో సిబిఎస్ఈ యొక్క time table. This is the CBSE time table. CBSE 2వ తారీఖున మనకి పంజాబీ, బెంగాల్ రాష్ట్రాల్లో తమిళ, తెలుగు ఉండే. మరి ఇక్కడ సిబిఎస్ఈకి మార్నింగ్ 10:30 నుంచి 1:30 వరకు ఉందమ్మా. మార్నింగ్ 10:30 నుంచి 1:30 వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంది. పంజాబీ, బెంగాలీ, తమిళ్, తెలుగు, సింధు, మరాఠీ, గుజరాతీ, మణిపూరి, మలయాళం, ఇది లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ అయితే ఉన్నట్టుండే వీళ్ళకి. ఒడిస్సా కానీ అస్సాం కానీ కన్నడ ఉంది. అదే రోజు మనకి సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ అయితే ఉంది. అదే రోజు చూసినట్టయితే జేఈ ఎగ్జామినేషన్ ఉంది. ఈ 2వ తారీఖుని ఇది 2, ఈ 2, ఈ 2, ఈ 2 మ్యాచ్ అయితే ఏదైనా ఒకటే రాయగలరు కదా స్టూడెంట్స్. కాకపోతే నాకు తెలిసి డెఫినెట్గా ఈ 2వ తారీఖుని ఎగ్జామ్ డేటు మారవచ్చేమో అనిపిస్తుంది. 2వ తారీఖు కానీ 2వ తారీఖు ఇంకేముండయో మరి ఒకసారి చెక్ చేద్దాం. మరి 2వ తారీఖు ఏప్రిల్, 2nd April రెండు క్లాష్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఆల్రెడీ ఆ రోజు ఇక్కడ కూడా ఉంది. మరి అరబిక్ కానీ, టిబియన్ కానీ, జర్మనీ కానీ, రష్యన్ కానీ ఇవన్నీ ఎగ్జామినేషన్ లాంగ్వేజెస్ ఉన్నాయంటే ఈ లాంగ్వేజెస్ కానీ. మరి 3వ తారీఖు కూడా హోమ్ సైన్స్ ఉందమ్మ, గుర్తుపెట్టుకోండి. 3వ తారీఖు కూడా హోమ్ సైన్స్ ఉంది, 10:30కు ఉంది. ఇది హోమ్ సైన్స్ ఉంది. దీనికి దీనికి మరి రెండు క్లాష్ అవుతాయి. మరి 3వ తారీఖు ఉంది, 4వ తారీఖు ఉంది. మరి ఎన్టీఏ వాళ్ళు ఈ విషయము సైకాలజీ ఎన్టీఏ వాళ్ళు ఈ విషయం చూసుకున్నారో లేదో తెలియదు కానీ మరి ఎగ్జామ్ డేట్స్ అయితే ఇచ్చేసారు. మరి ఈ ఎగ్జామ్ డేట్స్ ఏమన్నా మారబోతున్నాయా, పోస్ట్ పోన్ చేస్తారనేది మనకు తెలియదు. మరి నిన్నైతే మరి ఆల్రెడీ జేఈ చైర్మన్ వీళ్ళందరూ డిస్కస్ చేసుకున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి కొన్ని మరి అబ్జెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఎవ్రీబడి మరి ఎన్టీఏ వాళ్ళకి అబ్జెక్షన్స్ వస్తున్నాయి. ఇట్లా క్లాష్ అవుతుంది సిబిఎస్ఈ వర్సెస్ వర్సెస్ జేఈ ఎగ్జామినేషన్ రెండు క్లాష్ అవుతున్నాయి కాబట్టి ఎలా రాయాలి? ఎందుకంటే ఈ సిబిఎస్ఈ రాసిన స్టూడెంట్స్ జేఈ రాయాల, ఏదో ఒక ఎగ్జామినేషన్ రాయగలరు కదా స్టూడెంట్స్. స్టూడెంట్స్ అన్నవాడు ఏదో సిబిఎస్ఈ అయినా రాయగలడు, ఏది జేఈ అయినా. మరి సిబిఎస్ఈ ఇంపార్టెంట్, ఎందుకంటే జేఈ రాలేదనుకో, సిబిఎస్ఈ రాస్తేనే కదా ఈ ఎగ్జామినేషన్ పాస్ అయితేనే మరి జేఈ వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. అందుకని వీళ్ళకి క్లాష్ అయ్యే అవకాశం ఉంది. ఈ మరి ఎగ్జామినేషను మరి ఈ యొక్క మరి జేఈ ఎగ్జాము డేట్స్ ఏమన్నా మారుతాయా? JEE Main April session exam dates మారబోతున్నాయి అంటే 90% మారొచ్చమ్మా, 90%. మరి ఇంకా అఫీషియల్ డేటా 90% ఏంది, 100% అయితే మారొచ్చు, మారే ఛాన్స్ ఉంది. అఫీషియల్ డేటా అయితే మనకి ఇంతవరకు రాలేదు. ఇది చూడండి, మీరు గూగుల్లో కొట్టి కూడా ఇది చూడొచ్చు. కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషను మనకి ఈ డేటు నోటిఫికేషన్ డేట్ ఇచ్చారు. ఢిల్లీ నవంబర్ని 20వ తారీఖు నవంబర్ అయితే ఈ డేట్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషను సిబిఎస్ఈ వాళ్ళు ఇచ్చారు. ఇది 2వ తారీఖు, మనకి 2వ తారీఖు సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ ఉంది, 3వ తారీఖు ఉంది, 4వ తారీఖు ఉంది. మరి ఇంత టైంలో వీళ్ళు ఎలా ఇస్తారనేది మనకి ఇంతవరకు తెలియదు. మరి ఇక్కడ మార్నింగు 9 షిఫ్ట్లో అయితే ఈసారి ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి జేఈ ఎగ్జాము మారబోతుందంటే అవుననే సమాధానం ఇస్తుంది. ఎస్ మారబోతున్నాయి, 100% మారవచ్చు. కాకపోతే అఫీషియల్గా నో ఇన్ఫర్మేషన్, అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నానంటే మారబోతుంది, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, 2వ తారీఖుని మీకు ఆల్రెడీ 2వ తారీఖులో ఎన్ని ఉన్నాయి కదా చూడండి. 3, 4లో తక్కువ ఉంది, సైకాలజీ కానీ హోమ్ సైన్స్ ఉంది. కాకపోతే మరి ఇవి కూడా మార్చాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే 3వ తారీఖు ఉంది, మనకి 4 ఉంది. మరి 3 రోజులైతే ప్రీపోన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది సేమ్ ఏంటంటే వీళ్ళు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే 7వ తారీఖుని 7వ తారీఖు 8వ తారీఖు జరిపి ఇవి ఈ 2 7 నుంచి జరుగుతాయి అన్నమాట. 7, 8, మరి 7, 8 జరుగుతాయి, 9 ఇలా పెట్టుకుంటా 11 ఇట్లా 12 ఇట్లా 5 రోజులు 7వ తారీఖు నుంచి అయితే వీళ్ళు ప్రీపోన్ చేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మరి ఇది గమనించగలరు. మీరు కంగారు ఏం పడద్దు, 2-3 రోజులు మీకు ప్రిపరేషన్ టైం వచ్చేస్తుంది. మరి ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.